ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఏదైతే ఇన్సూరెన్స్ పథకం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిందో దాన్నే అమలు చేస్తున్నామని చెప్పాం అధ్యక్ష. ఒకవేళ మీకు కొంత నాలెడ్జ్ లేకపోతే తెలుసుకోండి, లేకపోతే సమాచారం తెప్పించుకోండి. ఉచిత పంటల బీమా పెట్టారు అధ్యక్ష. బీమా అనేది ప్రైవేట్ కంపెనీల ద్వారా బీమా అందించాలి. ఏ పెద్ద మనిషి సలహా ఇచ్చాడు? ఎవరు సలహాదారుడు సలహా ఇచ్చాడు? ప్రభుత్వమే ఒక కంపెనీ పెట్టి ప్రభుత్వం ద్వారా ఉచిత బీమా ఇస్తామని చెప్పి చెప్పింది అధ్యక్ష. కానీ ఒక్క సంవత్సరం డబ్బు కట్టలేదు అధ్యక్ష. పేరుకు ఉచిత బీమా, ఎవరు కట్టారో తెలియదు, ఎవరు కట్టలేదో తెలియదు, ఇన్సూరెన్స్ కూడా లేదు. అది కూడా ఒక ఖరీఫ్ కే తప్ప ఐదు సంవత్సరాలు రబీ కూడా పైసా కట్టినటువంటి పరిస్థితి. ఒకవేళ మీరు తెలుసుకోండి, ఒక సంవత్సరం ఇచ్చారు అధ్యక్ష. ఒకే ఒక్క సంవత్సరం ఉచిత పంటల బీమా ఒకే ఒక సంవత్సరం ఇచ్చారు అధ్యక్ష. అది కూడా ప్రతిపక్ష నాయకుడిగా ChandrababuNaidu గారు రైతుల ఆవేదన బాధ చూసి మీరు తప్పులు చెప్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు అని పోడియం దగ్గరికి వెళ్ళి కూర్చుంటే ఆ రోజు రాత్రి ఒక జీవో ఇచ్చి ఒక్కసారి ఒక ఖరీఫ్కి ఇన్సూరెన్స్ ఇచ్చారు తప్ప ఐదు సంవత్సరాలు రబీకి ఇవ్వలేదు, ఎక్కడ కూడా ఇవ్వలేదు.